రోజు కలెక్షన్స్ పరంగా భారీ రికార్డులు క్రియేట్ చేస్తోంది. సినిమాకు ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తుండగా సినిమాకు అన్ని చోట్ల పాజిటివ్ టాక్ వస్తుండడం, మరోపక్క ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కి సినిమా బాగా నచ్చేయడంతో దేవరా సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. దేవరా సినిమా మొదటి రోజుకు గాను ఇప్పటి వరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా ఇండియా వైడ్ గా 16,871 షోలకు గాను దేవరా సినిమా 55 కోట్ల 94 లక్షలు వసూలు చేసింది. ఇక ఓవర్సీస్ లో అయితే 30 కోట్లకు పైగా వసూలు చేసి అక్కడ మాస్ రచ్చ చేస్తోంది. ఇప్పటి వరకు దేవరా సినిమా కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ పరంగానే 90 కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. దేవరా సినిమాపై రిలీజ్ కి ముందు నుండే భారీ అంచనాలు ఉండగా సినిమా రిలీజ్ తరువాత ఎన్టీఆర్ అన్న దెబ్బకి థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. మొదటి షో నుండే సినిమా బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేస్తోంది. దేవరా సినిమా ఇప్పటికే చాలా ఏరియాల్లో non triple R record break చేసింది. థియేటర్లలో అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి, ఎన్టీఆర్ అన్న మాస్ యాక్షన్ కి ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. దేవరా సినిమా అన్ని చోట్ల ఎక్సలెంట్ ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంటూ దూసుకుపోతోంది. సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషనల్ స్టార్ట్ ని సొంతం చేసుకోగా సినిమా నార్త్ అమెరికాలో one of the biggest openings ని సొంతం చేసుకుంటూ దూసుకుపోతోంది. నార్త్ అమెరికాలో all time third biggest openings అందుకున్న సినిమాగా దేవరా సినిమా రికార్డు క్రియేట్ చేసింది. రెండేళ్ల క్రితం వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎపిక్ రికార్డును ఈ ఇయర్ వచ్చిన కల్కి సినిమా బ్రేక్ చేసి టాప్ లో ఉండగా రెండో ప్లేస్ లో త్రిబుల్ ఆర్ సినిమా నిలిచింది. ఇక ఇప్పుడు ఆల్ టైమ్ టాప్ 3 ప్లేస్ లో దేవరా సినిమా మాస్ బీభత్సం క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం దేవరా సినిమా మొదటి రోజు 140 కోట్ల నుండి 150 కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.